Hi friends, welcome back to my channel Grahathi's kitchen. మనం ఇవాళ బీన్స్తో బీన్స్ ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూస్తాం. రోజు మనం బీన్స్ ఫ్రై చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా బీన్స్తో ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ బీన్స్ ఉల్లికారం చపాతీస్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా ఈ బీన్స్ ఒక హాఫ్ కేజీ తీసుకొని సన్నగా కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఈ బీన్స్ ఉల్లికారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, ముందుగా స్టవ్ వెలిగించి ఓ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి కాస్త చిట్పట్లాడిన తర్వాత పచ్చిశనగపప్పును వేసి ఈ పచ్చిశనగపప్పు లైట్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా శనగపప్పు కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి కాస్త చిట్పట్లాడనివ్వాలి. అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా బీన్స్ ముక్కలు వేసిన తర్వాత అందులో కొద్దిగా పసుపు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఈ బీన్స్ని ఒక పది పదిహేను నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ఈ బీన్స్ ఉల్లికారం అన్నాం కాబట్టి ఈ ఉల్లికారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఆనియన్ని పైన పొట్టు తీసేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే మన కారానికి తగినట్టు ఎండుమిర్చి, నేను ఇక్కడ ఓ పది ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక ఏడెనిమిది, కొద్దిగా చింతపండు వేసి ఇలా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఈ పేస్ట్ లాగా పట్టుకోకూడదు, కాస్త ఉల్లిపాయలు కచ్చాపచ్చాగా మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఇలా మూత తీసి చూస్తే ఈ బీన్స్ ఒక హాఫ్ మగ్గిపోయి ఉంటాయి. అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మన బీన్స్ ఉల్లికారానికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడు యాడ్ చేసేసుకొని ఒకసారి ఈ బీన్స్ని కలిపి మూత పెట్టి మరొక పది నిమిషాలు ఈ బీన్స్ని పూర్తిగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన ఈ బీన్స్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా బీన్స్ మొత్తం మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఉల్లికారాన్ని యాడ్ చేసుకొని బాగా కలిపి మరొక ఫైవ్ మినిట్స్ ఈ ఉల్లికారం ఫైవ్ టు టెన్ మినిట్స్ ఈ ఉల్లికారం మొత్తం ఈ బీన్స్కి పట్టేటట్టు కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ బీన్స్ ఉల్లికారంలోకి కొద్దిగా చింతపండు యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఏం చింతపండు యాడ్ చేయని అవసరం లేదు. చిన్న ముక్క చింతగింజంత సైజు చింతపండును యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ బీన్స్ ఉల్లికారం బాగా పట్టేటట్టు కలిపి ఫ్రై చేసుకున్నామంటే బీన్స్ ఉల్లికారం రెడీ అయిపోయినట్టే. మనం ఇక్కడ ఈ బీన్స్ ఉల్లికారానికి లేత బీన్స్ తీసుకున్నామంటే ఈ బీన్స్ ఉల్లికారం ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ బీన్స్ ఉల్లికారాన్ని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.